ఏమా ఉన్నావానే?
చెప్పండి.
ఇగో మటన్ తెచ్చిన.
ఎంత తెచ్చినావు?
కేజీ తెచ్చిన. ఏ సరిపోదా?
మాకు సరిపోద్దులే.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి.
ఓ ఎటుపోతున్నావు?
బయటికి పోతున్నా, ఇప్పుడే వస్తా, వండు.
పోతే పోయినా కానీ తొందరరా.
వస్తానే. నువ్వైతే మటన్ వండు, నేను ఇంత మందాసన చూసి వస్తా గానీ.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
నవీన్ గారిని ఫోన్ చేయి, ఫోన్ రమ్మని తొందరగా. హలో, ఈ ఏడున్నర దబ్బున రారా, లేట్ అవుతుంది.
ఆమా 2 నిమిషాలు నీ ముందుంటా.
చినగంజాం, పెదగంజాం, చీరాల, బాపట్ల, నెల్లూరు, చిన్నూరుపేట, నరసరావుపేట, సత్తెనపల్లి, పీకే పీక.
నేను కలిపినదిరా మొత్తం ఘోరంగా. తాగురా, ఏదో ఒకటి వాడేస్తాడు మళ్ళా.
ఇంత ఘోరం ఉంటుందామా? పండగపూట నాకు తెలవకుండా వచ్చి మీరు ఒక్కరే తాగుతారు, ఇప్పుడు ఫోన్ చేస్తారు.
కూర్చోరా, అయిపోయింది కదా.
దా, దా, అది కూర్చో.
మగాడైతే నిన్న పిలిచిండా మనని?
గ్లాస్ గ్లాస్ గ్లాస్.
గంజం పెదగంజం తీరాల బాపట్ల పీకు పీకు.
పీకు పీకు, నువ్వు కూడా పీకు. నేను ఆదిలో కూడా నాకు మస్తు అయింది. ఇలా పండగ పూట మటన్ తెచ్చినావురా? మటన్ తెచ్చినావా? ఎలా
మటన్ తెచ్చిన,
ఎంత తెచ్చినావు? కిలో తెచ్చినావా?
ఇలా తెచ్చినా ఉడుకుతుంది ఆల్రెడీ.
నేను పోయినట్టే పోయినట్టే ఇక. నువ్వు పోతావు, తింటావు.
ఎండలన్నా తీసుకో, ఇది ఎండన గింత పండగ పూటన్నా తీసుకోరాదురా.
తీసుకుంటలే మావా.
తీసుకుంటలేరా, ఫస్ట్ ఇది ఉన్నది దాగురి అయినాక తీసుకుంటారు. కానీ
ఈ మధ్యలో ఒకటి ఆడు కరెక్ట్ తీసుకునేటప్పుడే అతడు.
మూడు డొంకల కాడ మాత్రం మంచి పార్టీ చేసుకోవాలిరా మనం. ఈ 2-3 రోజులు ఏ కాదురా.
ఈ దయ్యాలు తిరిగే టయానిక.
మంచిగా తాగేటప్పుడు అవుతాడు. మంచిగా.
ఏ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మావా. ఆగు, ఆగు. ఫోన్ వస్తున్నాడు.
హలో,
హలో,
ఎటుపోయినావు? ఊరి మీద తిరిగింది సరిపోలేదా? రావా ఇంటికి? వంట అయింది, అన్నం తిందురా.
వస్తున్నా వస్తున్నా వస్తున్నా, 10 నిమిషాలలో వస్తా.
నీ వచ్చుడు పాడుగాని ఇంకెంతసేపు వస్తావు? 2 గంటలైంది నువ్వు పోయి. నడు తొందరగా.
వస్తా అని చెప్పినాగా, సతాయించకు.
10 నిమిషాలు రాలేదనుకో తాళం వేసుకొని బయటకాడికి వెళ్ళిపోతా.
పోతేపా, ఊరికే బెదిరిస్తావు. ఈ తొండ మొహం దాన. ఈ
ఏదిరా, ఏమైందిరా?
ఎప్పుడు ఏదో ఒక రంది ఉంటూనే ఉంటది. అరే పెళ్ళాన్ని మేనేజ్ చేయలేవారా? అరే పెళ్ళాన్ని మేనేజ్ చేయలేవారా? ఇట్లే మాకు అట్నే ఉందా? గంట 2 గంటలు అవుతుంది వచ్చి ఇళ్ళకి.
లేదు మా.
2 గంటలు అవుతుందిరా, ఒక్క ఫోన్ రాలే మాకు. ఒక్క ఫోన్ వచ్చిందా నీకు?
నాకు రాలే, నాకు వస్తుందా?
రాలే.
వనకాల పక్క ఏమనుకుంటున్నావు?
ఈ మొదలానోడు ఊరి మీద పడి తాగి పండే. ఈడొక్కడే పోతే గంత తాగి ఎమ్మటే వచ్చేటోడు. సోపతిగాళ్ళు కలిస్తే చాలు ఇల్లే యాదికి రాదు. ఈ కోతులు ఒకటి నా పానానికి. అయ్యో ఇసుకి, అయ్యో ఈ బీరకాయలు తెంపి పాడు చేస్తున్నాయి. అయ్యో చక్కని బీరకాయలు తెంచి పాడు చేసే. కూరగాయలు వేస్తే అస్తమానం ఎడపడి ఉండాలి. తాగి పంతే కలుస్తుందా? ఈ ఎండ పాడుగాను ఏమెండ కొడుతుంది. యాడి అన్నీ పెట్టిండు.
ఏంది ఇది? రోడ్డు మీద చెట్లు మొలిచినాయా? నేనే చెట్లలోకి వచ్చినా? అమ్మా నీ తల్లి కాళ్ళలో పడి పాడైందిరా లింగి.
ఈ తల్లి ఉంగి పైన ఉంటావా ఇప్ప? ఏ అక్క, చీకటి పడ్డట్టుంది. ఆ సంకలేదో చేరింది ఏందిరో? పోసి ఆ సెల్లు జేబులో. అక్క, ఆ సెల్లు ఏంది ఇంత అయింది? ఏయ్, మగానికి లైట్ వరకు వచ్చేది. ఏయ్ సంజయ్, అమ్మాయ్యా, ఇంటికి వచ్చాను. ఏయ్ శభాష్, సరే.
ఓ దేవుడా, ఈ ఎండ పాడుగాను తాగిదంతా ఇచ్చుకున్నా. ఓయ్ ఏమావు లే.
అమ్మా ఏంది తాగబో సచ్చినోడా, నన్ను కొడతావేరా నువ్వు? బాడుకో, నన్ను ఎందుకు కొట్టినావురా నువ్వు? తాగబో సచ్చినోడు పడుకున్నదాన్ని
వామ్మో వామ్మో, ఏంది?
సచ్చినోడా.
ఈ గుర్రం మొగది కాడితన్నాడు తన్నది నీ నన్నెందుకు తన్నవే?
బాడుకో, నన్ను ఎందుకు కొట్టినావురా నువ్వు?
ఎందుకు కొట్టిందా? ఆడవాడే
వాడా? వాడెవడు? దొంగ సచ్చినోడు ఎవడు నా పక్కన పండిండు?
ఎవడాడు? ఎందుకు పన్నాడు ఆడ?
అయ్యో, ఆ భర్త ఎవడో నాకు తెలియదండి. నేను పడుకున్నప్పుడు లేనే లేడు ఆడు అక్కడ.
అంటే నీకు తెలవకుండానే నీ పక్కన పంతడా? ఎన్ని రోజుల నుంచి తాగుతుంది వ్యవహారం?
అయ్యో, వాడెవడో నిజంగా నాకు తెలియదండి. అసలు ఎవడీడు?
ఎవరు నువ్వు ఈడొచ్చి పన్నావు?
బాడుకో, ఇది నీ ఇల్లారా?
అది నా ఇల్లే. నేను పడుకున్నప్పుడు నా పెళ్ళాం ఉండే, ఇప్పుడు లేదు. ఓదే.
బాడుకో నన్ను అవుతా.
అబ్బా, ఇది నా పెళ్ళం దెబ్బ కానట్టుందిగా.
అన్ను కొడతారా మీరు? ఏం మాలకు ఫోన్ చేస్తా.
ఎవ్వనికి రా నువ్వు ఫోన్ చేసేది? నీ ఫోన్ ఆరా, నీ ఫోన్ ఆరా, నీ ఫోన్ ఆరా, నీ ఫోన్ ఆరా?
అరే నవీన్, అరే ఆగురే, ఏ ఆగురే, అరే ఏంద్రా, అరే ఆగురే, ఏ ఏంద్రా నవీన్ ఆగురే,
ఏ చూడు మా వీడు వచ్చి నా పెళ్ళం పక్కన బాగా పండిండు మొత్తం తాగి.
ఏయ్ దూరం మీరా?
ఎవరా మీరు?
అరే వీడు ఇందాక నుంచి చూస్తున్నాం రా, ఆ బీర తోట నుంచి అటుపక్క ఇటుపక్క అటుపక్క ఇటుపక్క తొక్కుంటూ తొక్కుంటూ వచ్చి ఆడ 2 సార్లు పడ్డాడు, ఈడ 2 సార్లు పడ్డాడు, వచ్చి దీని అమ్మడు పనుకుండు, ఇక్కడ పనుకుండు. అరే మీ చుట్టాలు అనుకుంటున్నా నేను.
ఎవర్రా నువ్వు? ఇంతవరకు తెలవదా? ఎవడో చెప్పరా నువ్వు?
ఇది మా ఊరు కాదురా,
ఈ ఊరా? ఈ ఊరే ఊర్రా? ఏ ఊరా నీది అసలు?
పెళ్ళి.
మిడతన పెళ్ళ, మిడతం పెళ్ళి అనుకుంటావా ఇది? సింగంపల్లి.
ఏ ఊకరా, ఈడెవడో తాగుపోతాడు.
రెండు పెళ్ళిలే కదా.
ఏ పోరా పోరా,
ఏ నా ఫోను.
తీసుకో ఇగో.
వీని ఇంకా
ఏ పో తాగుపోతా
ఏ లచ్చి ఎవడున్నావే? చిన్నప్పుడు నా పక్కనే ఉంచి అదోతే నన్ను పొట్టు పొట్టు కొట్టిందే.
మెంటల్ మొఖం నా పక్కన ఎవడు పండిందో కూడా చూసుకోవా?
మెంట్లాడా నేను కోతులు కొట్టి కొట్టి వచ్చి అలసిపోయి పడుకున్న వాడెవడు వచ్చి పడుకుంటే నన్ను అంటావేంది?
పోరా నవీన్, ఊకరా. ఏద్దా
మంచిగా కొట్టిన కోతులను కన్నాడు పండగ పూట వచ్చి అంత పెంట పెట్టుకుంటా
ఏ ఆపుకోరనే అనకరా, నువ్వు నడురా అంతేదా.
అంతేటవా? గోలకి ఏంది నాకు పొద్దున పంచాది. మావా నువ్వెప్పుడు వచ్చినావురా?
ఏ మడవ మలుపు దానికి ఇంత ముందు వచ్చిండ్రా, నీకన్నా ముందే.
వచ్చినావు కానీ నాకు మొత్తం కిక్కు సరిపోవట్లే మామ, ఇదంతా పంచాయతీ కాబట్టి. పా మళ్ళా పోదాందా.
నైట్ వేద్దాం, నైట్ వేద్దాం రా.
ఈ 90 అక్క 90 ఆనంద్ నాకు ఇక ఫుల్ అయితేనే బరాబర్ ఉంటుంది. అసలు నడవే నడవ.